హలో హాయ్ అండి. ఈరోజు తమలపాకుల ఫ్లేవర్తో టేస్టీ వడియాలను చేసేసుకుందాము. నేను నైట్ మిగిలిపోయిన అన్నంతో తమలపాకుల వడియాలను చేస్తున్నాను. తమలపాకులలో యాంటీ బ్యాక్టీరియల్ ఉండడం వలన నోటి ఇన్ఫెక్షన్లను తగ్గించి నోటి నుంచి దుర్వాసన రాకుండా చేస్తాయి. ఇంకా జీర్ణక్రియను మెరుగుపరిచి మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే శ్వాసకోశ సమస్యల నుంచి కాపాడుతుంది. చర్మ సంబంధిత సమస్యలకు కూడా మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. ఇంకా అధిక పోటును నియంత్రించి మధుమేహాన్ని తగ్గిస్తుంది. ఇలాంటి ఇన్ని ఆరోగ్యకరమైన లక్షణాలున్న తమలపాకులను మనము డైరెక్ట్గా తినలేకపోయినా కూడా ఏదో విధంగా చేసుకొని తింటే ఎన్నో వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుందండి. అందుకే ఈసారి మనము తమలపాకులతో వడియాలను చేసుకుందాము. ఇంకా ఎన్నో లాభాలున్న తమలపాకులతో వడియాలను చేసుకునే ముందు మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వెళ్ళి తమలపాకుల వడియాలను చేసేసుకుందామా? ముందు తమలపాకులను ట్యాప్ వాటర్లో శుభ్రంగా కడగాలి. ఎందుకంటే తమలపాకులకు వెనక సైడు చిన్న చిన్న నల్ల పురుగులు ఉంటాయండి. అవి ట్యాప్ వాటర్ కింద పెడితేనే అవి వెళ్ళిపోతాయి. తర్వాత మనం గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. నేను తమలపాకులతో సన్న కారపూస చేశానండి. అందులో తమలపాకులను కడిగే విధానం కూడా ఉందండి, ఒకసారి చూడండి. నేను కావాలంటే ఆ లింకును కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇంకా నేను తమలపాకులతో బోలెడన్ని వెరైటీస్ చేశానండి. ఆ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు కూడా ఒకసారి చూసి తమలపాకులతో వెరైటీస్ అన్నీ చేసేసుకోండి. అలా తమలపాకులను మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు పోయకుండా పేస్ట్ చేసుకోవాలండి. అయితే మనము ఇందులో నీళ్లు పోయలేదు కాబట్టి మెత్తటి పేస్ట్ లాగా రాదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కచ్చాపచ్చలాగా ముద్దగా వస్తుంది. మెత్తటి స్మూత్ పేస్ట్ అయితే రాదండి. ఎందుకంటే మనం అందులో నీళ్లు పోయలేదు కాబట్టి స్మూత్ పేస్ట్ అయితే రాదు. ఇప్పుడు ఈ తమలపాకు ముద్దని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. చూస్తున్న వాళ్ళు ఇంకా లైక్ వేయకపోతే ఒక లైక్ అయితే వేసేసేయండి అబ్బా. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మనము రాత్రి మిగిలిపోయిన అన్నంతోని vadiyalu పెట్టుకుందామండి. నా దగ్గర ఇంత అన్నం మిగిలిపోయింది. అయితే ఈ మిగిలిపోయిన అన్నాన్ని కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్ళను కూడా పోసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ కూడా పెట్టేసేయండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత తమలపాకు ముద్ద ఉన్న గిన్నెలోకి వేసుకుందాము. నేను ఇంకా purple కలర్ క్యాబేజ్తో పేపర్ vadiyalu కూడా పెట్టానండి. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. అవి కూడా ఒకసారి చూసి నచ్చితే లైక్ కూడా పెట్టేసేయండి. ఇంకా నేను రీసెంట్గా చికెన్ బిర్యానీతో వెరైటీగా వడియాలను కూడా పెట్టానండి.
బిర్యానీ vadiyalu బిర్యానీ ఫ్లేవర్ తగ్గకుండా చాలా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఆ బిర్యానీ వడియాల లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ముందు ముందు ఇంకా ఎన్నో వెరైటీస్ రాబోతున్నాయండి. అవన్నీ మిస్ కావద్దు అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక ఇప్పుడు వడియాలకు మనకు ఎంత రైస్ అవసరమో అంత అన్నాన్ని మిక్సీ పట్టుకోవాలి. సేమ్ అలాగే కొద్ది కొద్దిగా అన్నం తీసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇక ఇప్పుడు ఈ అన్నం పేస్టులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాము. ఇంకా కొంచెం కలోంజిని కూడా వేసుకుంటున్నానండి. అదేనండి ఉల్లి విత్తనాలను. మీ దగ్గర కలోంజీ లేకపోతే జీలకర్రను వేసుకోవచ్చండి, లేదా నల్ల నువ్వులను కూడా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ఓమను కూడా చేయితో నలిపి వేసుకోవాలి. నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులైనా కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి కొంచెం వంట సోడాను కూడా వేసుకుందామండి. ఇప్పుడు అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు చేతితో బాగా కలుపుకోవాలండి. నేను మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ పెట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. మీకు నచ్చకపోతే కూడా నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు అని అయినా కామెంట్ అయినా పెట్టండి. మీకు ఎందుకు నచ్చలేదు అని కామెంట్ పెడితే నేను ఈసారి మీకు నచ్చే విధంగానే వీడియో పెడతానండి. నచ్చితే మాత్రం లైక్ పెట్టండి. ఇంకా మన ఛానల్లో వెరైటీ వంటలతో పాటు హెల్దీ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ప్రీమిక్స్ పౌడర్ రెసిపీస్ ఉన్నాయి, సమ్మర్ రెసిపీస్ ఉన్నాయి, హెల్త్ రిలేటెడ్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. అన్నీ ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మర్చిపోవద్దండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అన్నం పేస్టును ఒక ప్లాస్టిక్ కవర్ పైన చిన్న చిన్న ముద్దలుగా వడియాలను పెడుతున్నాను. మీరు కావాలంటే బట్ట పైన కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, vadiyalu ఎండిపోయిన తర్వాత కలర్ ఎంత మారిపోయిందో. ఇవి నల్లగా లేవండి, బాటిల్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి పొద్దున వడియాలను పెట్టేసుకుంటే సాయంత్రానికల్లా ఎండిపోతున్నాయి. ఇలా ఎండిపోయిన వడియాలను ఒక ప్లేట్లో తీసుకొని నెక్స్ట్ డే ఇంకొకసారి ఎండకు పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఎందుకంటే ఈ వడియాలను మనము పల్చగా పెట్టలేదండి, ముద్దలుగా పెట్టాం కాబట్టి ఇంకొక రోజు ఎండకు పెట్టేసుకుంటే చక్కగా ఎండిపోతాయి. ఇలా vadiyalu బాగా ఎండిన తర్వాత వేయించుకుందామండి.
ఈ మిగతా వడియాలను వేయించే క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఇలా వేయించిన తర్వాత క్రిస్పీగా కరకరమని vadiyalu రెడీ అయిపోయాయండి.